మన మున్సిపాలిటీ అభివృద్ధి కోసం బడ్జెట్కి సంబంధించి సమావేశానికి ప్యానల్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. సో దాన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులైన కందికుంట వెంకటప్రసాద్ సార్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సపోర్ట్ చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే సంవత్సర కాలంలో మన మున్సిపల్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే సార్ గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సో ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ అధికారులు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ సమన్వయంగా పనిచేసి మన మున్సిపాలిటీని ప్రజలకు అందరికీ సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా 11వ అంశాన్ని ఆమోదం తెలుపుతున్నాం. 12ను కూడా ఆమోదం తెలుపుతున్నాం. 13వ అంశం ఆమోదం తెలుపుతున్నాం. 14వ అంశాన్ని కూడా ఆమోదిస్తున్నాం.
నేను సార్ ఎక్కువ చేస్తే.
దీనికి సంబంధించి 9,80,000 రూపాయలు రిపేర్స్ ఖర్చు పెట్టారు సార్. ప్రైవేట్ ప్రాపర్టీనా? చెప్పండి సార్, ప్రాపర్టీ ఎవరిది? మున్సిపాలిటీదా? మనం వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్నామా లేదా? ట్యాక్స్ వసూలు చేస్తే ప్రైవేట్ ప్రాపర్టీ అవుతుంది, ట్యాక్స్ వసూలు చేయకపోతే మున్సిపల్ ప్రాపర్టీ అవుతుంది. సరే, మున్సిపాలిటీ అనుకుందాం కొద్దిసేపు. 200 మంది సభ్యులు ఉన్నారు. ఒక్కొక్క సభ్యుల దగ్గర 20,000 రూపాయలు వాళ్ళు డబ్బు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. మరి మున్సిపాలిటీకి ఇస్తున్నారా? మీరు ఏమన్నా మెంబర్షిప్ డబ్బు కలెక్ట్ చేస్తున్నారా?
వాయిదా కాదు సార్, పూర్తి క్యాన్సిల్ చేయాలి. ఇది ఎటువంటి సంబంధం లేనిది, ఇది మున్సిపాలిటీకి ఎటువంటి సంబంధం లేని సబ్జెక్టు. 200 మంది సిఆర్సీలో 200 మంది సభ్యులు ఉన్నారు. ఓ సభ్యుల దగ్గర 20,000 రూపాయలు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. ఈ 9,80,000 రూపాయలు ఏడన్నా స్లమ్లోనో ఇంకో దగ్గర ఇంకో దగ్గర పెడితే ఒక కాలువ ఒక రోడ్డు వస్తుంది. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, కోట్ల రూపాయల డబ్బు ఉంది. కోట్ల రూపాయల డబ్బు ఉన్నప్పుడు 10 లక్షల రూపాయలు పెట్టి వాళ్ళ రిపేర్ చేసుకోవాల సత్తా ఉంది, శక్తి ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి దీన్ని ఇమీడియట్ గా క్యాన్సిల్ చేయండి, వాయిదా కాదు క్యాన్సిల్ చేయండి.
సార్, అందరికీ నమస్కారం. సార్, ఈ సిఆర్సి పెట్టిన బడ్జెట్ ఇది అమలు చెప్పండి. ఎందుకంటే అక్కడ గేమ్స్ పెట్టి ఆ గేమ్స్ లో పిల్లలంతా జిమ్లు కానీ
మన జనరల్ ఫండ్ నుంచి పెడుతున్నారా, వేరే వాళ్ళు ఎవరైనా గ్రాంట్ ఇచ్చారా? జనరల్ ఫండ్ నుంచి. గతంలో ఏమంటే ఎంపీ గ్రాంట్ కింద ఇంకో గ్రాంట్ కింద వాళ్ళు తెచ్చుకున్నారు. ఆ విధంగా అయితే బాగుంటుందేమో ఆలోచన చేయండి.
ఆదాయం ఇంతకుముందు కూడా జనరల్ ఫండ్ లో పెట్టాము.
పెట్టలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వాళ్ళు ఇచ్చారు.
2014 జనరల్ ఫండ్ లో పెట్టాము దాన్ని. సార్, ఒకసారి చెక్ చేయండి.
దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఇది పబ్లిక్ ప్రాపర్టీ కాదు, మున్సిపాలిటీ కాదు, ఇది మున్సిపాలిటీ కాదు, మున్సిపాలిటీ కాదు, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
2014లో ఎమ్మెల్యే ఫండ్ 2000 అప్పుడు పెట్టారు. ఆమోదం తెలిపేయండి అంతే. ఆమోదం తెలిపేయండి
ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
సార్.
ప్రైవేట్ ప్రాపర్టీకి మున్సిపాలిటీ డబ్బు ఎట్లా పెడతారు మీరు?
ఈ సిఆర్సీలో నుంచి చాలా మంది పిల్లలు, చాలా మంది పిల్లలు గేమ్స్ ఆడేకి
వాళ్ళ దగ్గర 2 కోట్లు 3 కోట్ల 2-3 కోట్ల రూపాయల డబ్బు ఉంది. సిఆర్సీలో 2-3 కోట్ల రూపాయల డబ్బు ఉంది. మీరు ఏ విధంగా పెడతారు మున్సిపాలిటీ డబ్బులు? ఈ 9,80,000 ఎక్కడైనా సంక్షేమంలో పెట్టండి.
పెద్ద పెద్ద వాళ్ళు పోయి గేమ్స్ ఆడే వాళ్ళు అవార్డు తెచ్చుకున్నారు, గేమ్స్ తెచ్చుకున్నారు.
10,000 రూపాయలు పని చేయలేకుండా, మనం 10,000 రూపాయలు పని చేయలేకుండా 9,80,000 రూపాయలు ప్రైవేట్ ప్రాపర్టీ పెట్టాల్సిన అవసరం ఏమొస్తుంది? 10,000 రూపాయలతో ఒక పైప్ లైన్ వేయలేకుండా వాళ్ళ దగ్గర 2 కోట్ల రూపాయల డబ్బు ఉంది.
సార్, ఓటింగ్ పెట్టండి.
ఒక్క నిమిషం
అదే సిఆర్సీలో 2 కోట్ల రూపాయల డబ్బు ఉంది. వాళ్ళు 10-10 లక్షలు పెట్టి చేసుకోలేరు వాళ్ళ డ్యూటీ.
చెప్పండి.
మనం చేయాలా?
టవర్కు సంబంధించి అనే ఉద్దేశంతో అది మరుగున పడిపోయి అవన్నీ కాలిపోతున్న ఉద్దేశంతో దాని నుంచి రిక్వెస్ట్ రావడం మూలంగా ఈ అంశం పెట్టామండి. అది కాదు, అది సభ్యులు కనుక ఆమోదించకపోయినట్లయితే దాన్ని క్యాన్సిల్ చేస్తాం.
మెజారిటీ
లేదు విచారించి
మెజారిటీ
మీరు ఒక నిమిషం, మెజార్టీ సభ్యులని వాస్తవమే మీరు, ఎందుకంటే మెజార్టీ ఉంది కాబట్టి సభ్యుల ఆమోదం మీరు
మళ్ళీ వాయిదా పెట్టమంటే మళ్ళీ కౌన్సిల్లో పెడతాం.
మీరు
తీసుకోండి. కానీ ఇది ప్రైవేట్ ప్రాపర్టీ. ప్రైవేట్ ప్రాపర్టీకి మీరు ఏ విధంగా పెడతారు?
మెజార్టీ కౌన్సిల్ ఆమోదం ఉంది వాళ్ళు ఆమోదం తెలపండి.
నేను అడుగుతా, రేపు నా ఇంటికి రిపేర్ పెట్టమని అడుగుతా, పెడతారా మీరు?
ఆమోదం తెలపండి. మెజార్టీ కౌన్సిల్ ఆమోదం తెలపండి.
నా ఇంటికి రిపేర్ పెట్టమని అడుగుతాను, పెడతారా మీరు?
మెజారిటీ సభ్యుల ఆమోదాన్ని తీసుకుంటామండి. తమరు ఏం నిర్ణయం తీసుకుంటారు?
ఇది పూర్తిగా విరుద్ధం, మున్సిపాలిటీ చట్టానికి విరుద్ధం, మున్సిపాలిటీ చట్టానికి విరుద్ధం.
మెజారిటీ సభ్యుల ఆమోదం తెలుపుతున్నాం. ఆమోదం తెలుపు.
ఇది మంచిది కాదు. ఎట్లా అంటే ఎట్లా మున్సిపాలిటీ డబ్బు ఏదో సభ్యుల మద్దతు ఉంది కదా అని ఎట్లా అంటే ఎట్లా మీరు డబ్బు పెట్టడం మంచిది కాదు.
నెక్స్ట్.
ఓకే ఓకే సార్. ఇప్పుడు ఎంపీ గారు ఎమ్మెల్యే వర్క్ పెడతారు, గ్రాంట్ వాళ్ళదే. వార్డు కౌన్సిలర్కి ఏమన్నా అక్కడ ఇంటిమేషన్ ఉంటుందా?
అప్రూవల్ చేసే ముందు కూడా ఏమైనా ఇంటిమేషన్ ఉంటుందా? వార్డు ఎక్కడైనా పని పెట్టాలా, ఏమైనా మెజర్మెంట్ తీసుకున్నారా? ఏం తెలియలేదు, మాకు ఏం తెలియలేదు. పిడాట్ కింద నేను అడుగుతా ఉండేది అభివృద్ధి చేస్తాను దానికి ఓకే, కానీ మనకు వార్డు కౌన్సిలర్ కి అక్కడ ఏం మీరు ఎస్టిమేట్ చేస్తారు, ఏం మెజర్మెంట్ చేస్తారని చెప్పి ఏమైనా ఇంటిమేషన్ ఇస్తారా? నిధులు వాళ్ళే వాళ్ళే అదే అంటే నేను నా క్వశ్చన్ అర్థం చేసుకోలే మీరు.
చెప్పాలి కదా, వాళ్ళకి చెప్పాలి కదా. సార్, వార్డ్ కౌన్సిల్ ఇంటిమేట్ చేస్తారు.
నా క్వశ్చన్ అర్థం చేసుకోలే. వార్డులో మీరు ఇక్కడ వార్డు పెట్టారు కదా, అదేమన్నా మనకి ఇంటిమేషన్ చేస్తారా? ఎక్కడ పెడతారు?
చెత్త తీసి రోడ్డు మీద వేసి అది కూడా ఆరిపోయిన తర్వాత తీసుకున్నాం. ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకు లేదమ్మా.
వద్దు సార్, ఇప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది సార్.
ఆ విషయంలో మాత్రం మీరు మమ్మల్ని క్షమించాలి. మేము ఎలాగైతే పనిచేస్తామో మాకు కూడా సహకారం అలాగే కావాలి ప్రజల నుంచి. ఆ 15 నెలల వాళ్ళకి మీరు కూడా ఒకసారి చెప్తే మేము కూడా వచ్చి బతిమలాడుకుంటాము, కలిసి అది ప్రాబ్లం సాల్వ్ చేద్దాం.
కాలం తీసేదంటే రావడమే లేదు ఊరందరికీ ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా?
తీస్తున్నామమ్మా, ఇప్పుడు మీరే చెప్తున్నారు కాలువ తీసి రోడ్డు మీద వేస్తున్నారని మీరే చెప్తున్నారు, కాలువ తీయడం లేదని మీరే చెప్తున్నారు.
అందరికీ కాలం తీసేదంటే మా వాడి కాలం తీసే రాలేదు. ఏ సార్ రాలేదు.
మీ వార్డుని అన్ని క్షుణ్ణంగా చేస్తున్నాము. ఒకవేళ అయితే నేను మళ్ళీ రేపు పొద్దున వస్తాను, మీరు చూపించండి.
సరే రాను.
ఎక్కడ బాగలేదో అక్కడ బాగు చేసుకుంటాం, ఎక్కడ బాగలేదంటే అక్కడ వచ్చి బాగు చేస్తామమ్మా. అదే మా పని. రేపు మార్నింగ్ వస్తాము మీ వార్డుకి, చూపించండి, అన్ని క్లీన్ చేస్తాం.
ఈ ప్లాన్ ఏంటో కానీ మేము లెటర్ పెట్టాను, దాని డాక్యుమెంట్స్ ఇవ్వాలని చెప్పి. నాకు డాక్యుమెంట్స్ తో పాటు ప్లాన్ అంతా ఇచ్చారు. ఈ ప్లాన్ మీరు ఇచ్చింది. ఈ ప్లాన్ లో అని ఒక డాక్యుమెంట్ 6 56 60 ఇంకో డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ క్లియర్ కట్ ఇచ్చారు సార్. ఒక డాక్యుమెంట్ 56 అడుగులు హిదాయత్ అనే అమ్మిన వ్యక్తి 55 అడుగులు ఒకటి, 94 అడుగులు ఒకటి. ఈ ప్లాన్ లో కరెక్ట్ క్లియర్ కట్ ఉంది. మీకు ఇచ్చిన ప్లాన్ 94 అడుగులు ఒకటి, 54 అడుగులు ఒకటి. ఈ కింద కనపడుతున్న ఉంది ఒరిస్సా రోడ్డులోని మంగళ వెంకట వీధి సంధి. ఇది మంగళ వెంకట వీధిలోని సంధిని సందుని ఆక్యుపై చేసుకొని బిల్డింగ్ కట్టినారు. ఇంతకు ముందు కూడా మీకు చాలా సార్లు కంప్లైంట్ చేశాను నేను. ఈయన బిల్డింగ్ కట్టేసినాడు. ఈ బిల్డింగ్ మీరు ఏం చెప్తారు, ఏం చేస్తారు? మీకు దీని మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, ఇమీడియట్ యాక్షన్ తీసుకుని ఎన్ని రోజులు యాక్షన్ తీసుకుంటారు చెప్పండి. జీవో గారు మీకు అధికారులు కేసెస్ మీరు
దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము.
ఎన్నిసార్లు చెప్పాను కమిషనర్ గారు మీకు?
రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది కాబట్టి ఆయన వెరిఫికేషన్
సార్, రిజిస్టర్ డాక్యుమెంట్ ఏడవుతుంది? మీరు ప్లాన్ ఇచ్చినారు, దీని వరకు రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది.
దాని సప్లిమెంటరీ ప్లాన్ ఉందా?
దానికి ప్లాన్ లేదు, దానికి ప్లాన్ అయితే లేదు సార్.
దానికి ప్లాన్ లేదు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు. అంటే కబ్జా చేస్తారు సార్, మున్సిపాలిటీ సార్ కబ్జా మీరు నిద్రపోతున్నారా?
దాన్ని సీజ్ చేస్తాం సార్.
ఎప్పుడు చేస్తారు?
అయితే
చేయండి, చేసుకున్న దాన్ని ఏం కూడా తీసుకుని చెప్పండి నాకు.
తప్పకుండా.
తప్పకుండా
అంటే మా వాళ్ళు జరిగేటవి మాకు తెలియకుండా మీరు మీ ఇష్టానుసారం అంటే మేము చూస్తాను కళ్ళు మూసుకొని.
లేదన్న, తప్పకుండా చర్య తీసుకుంటాము, సీజ్ చేస్తాము,
16 సార్లు చెప్పినా కంప్లైంట్ చేస్తాను మీ మీద.
సీజ్ చేస్తాము, నోటీస్ ఆల్రెడీ ఇష్యూ చేస్తాము.
2 ఫోన్లు పెట్టాడు, ఒకటి ఫోన్ పోతున్నాడు.
లేదు
అది బైపాస్ రోడ్ లో దగ్గర దగ్గర 50 లక్షల ప్రాపర్టీ, మున్సిపాలిటీ ప్రాపర్టీ 50 లక్షల ప్రాపర్టీ.
దాని మీద సీజ్ చేస్తాము 1 సెంట్ది ప్లస్ దాని చెప్పండి చెప్పండి.
దాని తర్వాత గోవింద్ రెడ్డి సార్ పక్కన ఆయన డాక్యుమెంట్, మీరు ఇచ్చిన డాక్యుమెంట్లు కానీ నా డాక్యుమెంట్ కాదు. 8.5 అడుగులు 33 అడుగులు గోవిందరెడ్డి. ఈయన దగ్గర దగ్గర 48 అడుగులు 50 అడుగులు ఆక్యుపై చేసుకుని కట్టాడు. ఈయన ఉండే స్థలం 33 అడుగులు, ఆయన కట్టిన స్థలం 50 అడుగులు. ఏం చేస్తున్నారు మీరు?
దాని మీద ప్లాన్ తీసుకున్నాం ఇంతకుముందే ఈ నెల
ఎక్కడ మీ ప్లాన్ చూపించండి. ప్లాన్ ఎంత ఉంది? ప్లాన్ ఎంత ఉంది? 33 అడుగులు ప్లాన్ ఉంది. ఆయన కట్టింది 50 అడుగులు కట్టినాడు దగ్గర దగ్గర.
చూపిస్తాను.
మున్సిపాలిటీ ఆయన స్థలం ఆయన కూడా 35 పచ్చిందాడు, నాకు పచ్చేస్తున్నాడు. మున్సిపాలిటీ మీద ఆక్యుపై చేసుకుంటే కట్టుకుంటే మీరు నిద్రపోతున్నారా?
దాని మీద నోటీసులు కూడా ఇష్యూ చేశాము.
సార్ నోటీస్ కాదు సార్, నేను చెప్తాను. నోటీస్ ఎప్పుడు జరుగుతుంది సార్? ఏం చేస్తారు? మీరు ఏమి ఇచ్చారు? మాన్యువల్ నోటీస్ ఇచ్చారు నాకు. వాళ్ళకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ జరుగుతుందా?
మాన్యువల్ నోటీస్ కూడా ఆన్లైన్ కూడా ఇచ్చాము.
అవును సార్, ఏడిచ్చినారేమో ఆన్లైన్ మీరు?
ఆన్లైన్ పెట్టిస్తాను.
నాకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ నా దగ్గర ఉంది. అది చెప్పేస్తారు.
ఆన్లైన్ కూడా
మళ్ళీ 3 ఫ్లోర్లు కట్టుకుంటే నిద్రపోతున్నారా
ఆన్లైన్ నోటీస్ కూడా ఇష్యూ చేశాము.
సార్? కమిషనర్ గారు సమాధానం చెప్పండి నాకు.
ఆన్లైన్ నోటీస్ ఇష్యూ చేశాము.
3 ఫ్లోర్లు కడతా అంటే నిద్రపోతున్నారా బైపాస్ రోడ్లో?
అప్పుడు అది మిషన్స్ పని చేయకుంటే ఆఫ్లైన్ ఇచ్చింది సార్. తర్వాత ఇష్యూ వర్క్ ఆన్లైన్ ఇష్యూ చేశాం.
సమాధానం చెప్తాం, కానీ ఎలా అంటే అలా కాదు.
సార్
ప్రశ్నించండి, సమాధానం చెప్తాం.
సార్ అదే సార్ నేను చెప్తాండేది
ఆ కన్స్ట్రక్షన్ ఏంటో మీకు తెలుసు, ఎందుకు అక్కడ గొడవ జరుగుతుందో తెలుసు. సభలో వచ్చి మైక్ లో పట్టుకుని అడిగితే నేను సమాధానం చెప్పాలి అంటే సమాధానం చెప్పాను కాదు. ఇక్కడ విషయం ఏంటంటే వినండి, మీరు ఇచ్చిన వాటన్నిటికీ నేను పద్ధతిగా సమాధానం ఇచ్చాను.
సార్. ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. మీరు డాక్యుమెంట్ ఇచ్చారు, ప్లాన్ ఇచ్చేసారు.
మాకు దాచిపెట్టాలి కాదండి, మాకు దాచిపెట్టే ఉద్దేశం ఉంటే మీకు ప్లాన్ అంటే ఇవ్వము.
ప్లాన్ ప్రకారం ఉంది ఆడ నేను అడుగుతాను, అంతే నేను అడుగుతాను మీకు.
మేము మాకు దాచిపెట్టే ఉద్దేశం లేదు. ఏ యాక్టివ్ గా ఏముందో మీకు ఇచ్చాము, అక్కడ నోటీస్ ఇచ్చాం, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ తీసుకున్నాం, సర్వే పిలిచాం. మేము ఎలాగైనా పూర్తి చేయడానికి జేసీబీలు పెట్టి పూర్తి చేసే పద్ధతి వారు కాదు. మేము వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ గా సమాధానం తీసుకుని కోర్టులో ఫైల్ చేస్తాము.
సార్ కట్టేటప్పటి నుంచి ముందు నుంచే చెప్తున్నా మీకు, మీ ఫోటో చూస్తున్నా నేను ముందు నుంచే చెప్తున్నా మీకు.
వినండి కౌన్సిలర్ గారు, కోర్టులో ఫైల్ చేస్తాము,
ఆయన కడుతున్నాడు, ఆయన ఆపే చేసుకున్నాడు స్థలం, ఒక సెంటు స్థలం ఆపే చేసుకున్నాడు.
వినండి, అలా కాదు. మేము నిద్రపోవడం లేదు, మేము నిద్రపోతే చాలా వర్షం జరిగింది, నిద్రపోలేదు మేము.
ఒక సెంటు స్థలం దగ్గర 40-50 లక్షల స్థలం ఆపే చేసుకున్నాడు.
మీరు అలా కాదండి, మీరు ప్రశ్నించండి, మీరు సమాధానం చెప్తాం, అంతేకాని నిద్రపోవడం ఏంటండి?
మీకు లెటర్ కూడా ఇచ్చాను నేను లెటర్ కూడా పెట్టాను మీకు లెటర్ కూడా పెట్టాను నేను.
అవునండి, నేను సమాధానం ఇచ్చాను,
దాని మీద చర్య తీసుకున్నాం.
ఎన్ని దినాలు లెటర్ పెట్టి నేను నాకేం ఇవ్వలేదు.
ప్రతిదీ సమాధానం ఇచ్చాను, హైడ్ చేయలేదు, ఏమి ఒక్క విషయం హైడ్ చేయలేదు.
ఆడ ఏం సమాధానం చెప్పండి. నాకు డాక్యుమెంట్స్ అడిగినారు, మీరు డాక్యుమెంట్స్ ఇచ్చినారు అంతే. నాకు మీ డాక్యుమెంట్స్ లేకుండా చూడండి, చూసాను డాక్యుమెంట్స్ ఏమున్నాయి అనేది.
అవును, మరి ఇంకేంటి ఇప్పుడు వెళ్ళి కొట్టేయడం ఉండదండి, మాకు పద్ధతి ఉంటది, నోటీసులు ఇవ్వాలి, సమాధానం తీసుకోవాలి, కేసు ఫైల్ చేయాలి, కోర్టులో పెట్టాలి, ఇది మా ప్రొసీజర్.
సార్ 100% పద్ధతి ఉంటుంది, దాన్ని నేను ఒప్పుకుంటాను, నేను లేదనలేదు. నీకేడా ఎన్ని దినాలు
అదే నేను కూడా చెప్తున్నది, ప్రొసీజర్ ఒకటి ఉంటుంది, చేస్తాము.
7 నెలలు 8 నెలలు ఇదే పంచాయతీ జరుగుతూ ఉంటుంది మీకు.
మీరు ఇవాళ అడిగారు, మీకు సమాధానం చెప్తాము, చేస్తాము అని చెప్తున్నారు కదా టీపీఓ. మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారంటే
టీపో ఏంటి సార్? సార్ టీపీఓ మీరు చెప్తేనే
చేసేది పీపీ ఏం చేస్తారు పాపం?
కాదండి, కాదు, ఆయన హెడ్, ఆయన నుంచి నాకు వస్తాయి.
పీపీ ఏం చేస్తారు?
మీకు ప్రతి నిమిషం మీకు మినిట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేము, అన్ని ఇచ్చాం డాక్యుమెంట్ సహా.
ఏమిచ్చారు? ఏది ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషన్. మీరు డాక్యుమెంట్ తప్పితే ఏది ఇవ్వలేదు మీరు.
అది నేను ఇచ్చిందండి. అక్కడ 38 అడుగులు ఉంటే 53 కడుతున్నాడు అని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా నేనే ఇచ్చాను నేను.
అవును, డాక్యుమెంట్ ఇచ్చలేదు. మీరు అడిగిన తర్వాత ఇచ్చారు. మీరు వాళ్ళు చూసుకున్న తర్వాత ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చారు.
మేము చూస్తాము, ప్రొసీజర్ ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలి తీసుకొని నీకు తెలియజేస్తాం సార్.
ఎందులో కనపడుతుంది సార్?
చేస్తామండి, మీ ప్లేస్ లో చేస్తాం.
వీలైనంత తొందరగా సీజ్ చేస్తాం సార్, వీలైనంత తొందరగా సీజ్ చేస్తాము.
చెట్టు పీకేమని చెప్పి అది కూడా ఇప్పుడు చేయలేదు మీరు. ఆ చెట్టు కూడా పీకేయండి ఫస్ట్. చేయండి పని, చెప్పిన పని చేయండి. ఇబ్బంది ఒకరి కోసం 500 ప్రజలను ఇబ్బంది పెట్టడానికి కాదు. ఒకరి కోసం చూసుకుంటే కాదు సార్. అట్లా మేము కూడా ఎలక్షన్లకు పోవాలా, మళ్ళీ వేరే వేరే ఉంటే మళ్ళా చేయండి ఆ పని చేయండి, ఫస్ట్ చేయండి. అది చెట్టు పీకండి సాయంత్రం పోయి.
లక్షలు పెట్టి చేసుకోలేరా వాళ్ళ డ్యూటీ? మనం చేయాలా?
టౌన్ కు సంబంధించిన రిక్రియేషన్ కాబట్టి
గేమ్స్ ఆడేకి,
3 కోట్ల రూపాయల డబ్బు ఉంది, మీరు ఏరియాలో పెట్టుకున్న మున్సిపాలిటీ డబ్బులు ఈ 9,80,000 దగ్గర సందే దగ్గర పెట్టండి.
గేమ్స్ ఆడేకి పెద్ద పెద్దలందరూ పోయి గేమ్స్ ఆడే వాళ్ళు అవార్డు తెచ్చుకున్నారు, గేమ్స్ తెచ్చుకున్నారు.
అది 10,000 రూపాయలు పని చేయలేకుండా, మేము 10,000 రూపాయలు పని చేయలేకుండా 9,80,000 రూపాయలు ప్రైవేట్ ప్రాపర్టీ పెట్టాల్సిన అవసరం ఏమొస్తుంది? 10,000 రూపాయలతో ఒక పైప్ లైన్
ఇది అమలు చెప్పండి. ఎందుకంటే అక్కడ గేమ్స్ పెట్టి ఆ గేమ్స్ నుంచి పిల్లలంతా జిమ్లుగా అన్ని పెట్టి పెద్ద పెద్ద గేమ్స్ ఆడి అక్కడ అన్ని
ఒక నిమిషం. ఇప్పుడు ఈ అమౌంట్ మన జనరల్ ఫండ్ నుంచి పెడుతున్నారా, వేరే వాళ్ళు ఎవరైనా గ్రాంట్ ఇచ్చారా?
General fund.
General fund నుంచి. గతంలో ఏమంటే ఎంపీ గ్రాంట్ కింద ఇంకో గ్రాంట్ కింద వాళ్ళు తెచ్చుకునేవాళ్ళు. ఆ విధంగా అయితే బాగుంటుందేమో ఆలోచన చేయండి.
లేదు, అలాగే ఇంతకుముందు కూడా జనరల్ ఫండ్ లో పెట్టాము దాన్ని.
పెట్టలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మీరు చూసుకోండి.
2014 జనరల్ ఫండ్ పెట్టాము దాన్ని.
గౌరవ ఎమ్మెల్యే గారు మళ్ళీ కూడా ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వాళ్ళు ఇచ్చారు.
సార్ ఒకసారి చెక్ చేయండి.
దీన్ని మేము వ్యతిరేకిస్తాం. ఇది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్రాపర్టీ కాదు, మున్సిపాలిటీ కాదు.
2014లో ఎమ్మెల్యే ఫండ్ నుంచి గవర్నమెంట్ అమౌంట్ పెట్టారు. ఆమోదం తెలిపేయండి అంతే.
ఇది మున్సిపాలిటీ కాదు, ఇది మున్సిపాలిటీ కాదు, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
ఆమోదం తెలిపేయండి
ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
సార్.
ప్రాపర్టీనా ప్రైవేట్ ప్రాపర్టీనా?
చెప్పండి, మున్సిపాలిటీ ప్రాపర్టీనా లేకపోతే ప్రైవేట్ ప్రాపర్టీ?
ఇది మున్సిపాలిటీ ప్రాపర్టీనా లేదా ప్రైవేట్ ప్రాపర్టీనా?
అనేది గతంలో మన మున్సిపాలిటీ వాళ్ళే కట్టుకున్నారు సార్.
సార్, ప్రాపర్టీ ఎవరిది? మున్సిపాలిటీదా? మనం వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్నామా లేదా? ట్యాక్స్ వసూలు చేస్తే ప్రైవేట్ ప్రాపర్టీ అవుతుంది, ట్యాక్స్ వసూలు చేయకపోతే మున్సిపల్ ప్రాపర్టీ అవుతుంది. సరే, మున్సిపాలిటీ అనుకుందాం కొద్దిసేపు. 200 మంది సభ్యులు ఉన్నారు. ఒక్కొక్క సభ్యుల దగ్గర 20,000 రూపాయలు వాళ్ళు డబ్బు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. మరి మున్సిపాలిటీకి ఇస్తున్నారా? మీరేమన్నా మెంబర్షిప్ డబ్బు కలెక్ట్ చేస్తున్నారా?
వాయిదా కాదు సార్, పూర్తి క్యాన్సిల్ చేయాలి. ఇది ఎటువంటి సంబంధం లేనిది, ఇది మున్సిపాలిటీకి ఎటువంటి సంబంధం లేని సబ్జెక్టు. 200 మంది సిఆర్సీలో 200 మంది సభ్యులు ఉన్నారు. ఓ సభ్యుల దగ్గర 20,000 రూపాయలు వసూలు చేస్తున్నారు మెంబర్షిప్ కోసం. ఈ 9,80,000 రూపాయలు ఏడన్నా స్లమ్లోనో ఇంకో దగ్గర ఇంకో దగ్గర పెడితే ఒక కాలువ ఒక రోడ్డు వస్తుంది. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, కోట్ల రూపాయల డబ్బు ఉంది. కోట్ల రూపాయల డబ్బు ఉన్నోడు 10 లక్షల రూపాయలు పెట్టి వాళ్ళ వాళ్ళు రిపేర్ చేసుకోగల సత్తా ఉంది, శక్తి ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి దీన్ని ఇమీడియట్ గా క్యాన్సిల్ చేయండి, వాయిదా కాదు క్యాన్సిల్ చేయండి.
సార్ అందరికీ నమస్కారము. సార్, ఈ సిఆర్సి సార్.